సారీ అండి, చూడలేదు మిమ్మల్ని, ఎప్పుడు అక్కడ ఉంటారు కదా.
మీరు సీట్లు ఇచ్చారు సార్, నెంబర్స్ ఇచ్చారు. ఇప్పుడు స్పీకర్ సార్, మీ ద్వారా గౌరవ మంత్రి గారిని అడిగేది, 2019 తర్వాత రాష్ట్రంలో ఎన్ని ప్రైవేట్ గోడౌన్స్ ప్రభుత్వం రెంట్కి తీసుకుందనేది చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి కోరుతా ఉన్నా. ఎందుకంటే మంత్రి గారు ఇచ్చిన సమాధానంలో దాదాపు 184 గోడౌన్స్ ఉంటే అత్యధిక సామర్థ్యం దాదాపు 18 లక్షల్లో 7.5 లక్షలకు పైగా ప్రైవేట్ గోడౌన్స్లో 34 గోడౌన్స్లోనే ఎక్కువ సామర్థ్యం ఉంది అధ్యక్ష. కాబట్టి నేను మంత్రి గారిని కోరేది ఏంటంటే 2019 తర్వాత 24 మధ్య ఎన్ని గోడౌన్స్ రాష్ట్రంలో తీసుకున్నారనేది ఒకటి అధ్యక్ష. రెండోది, నేను మంత్రి గారి సమాధానంలో ఒక మాట చెప్పారు అధ్యక్ష. ప్రభుత్వ 2019 నుండి ప్రభుత్వ ప్రైవేట్ గోడౌన్లలో నిల్వ చేసిన బియ్యం వివరాలు ఏంటంటే ఆచరణ సాధ్యం కాదు అనేది ఒక సమాధానం చెప్పారు అధ్యక్ష. నేను అడిగేది ఏంటంటే ఎక్కడైనా సరే స్టాక్ మూవ్మెంట్ రిజిస్టర్ అనేది ఉంటుంది అధ్యక్ష. ఆ స్టాక్ మూవ్మెంట్ రిజిస్టర్ అనేది అది ప్రైవేట్ కావచ్చు, ప్రభుత్వ గోడౌన్లు కావచ్చు, ఆ స్టాక్ గోడౌన్ రిజిస్టర్స్ అనేవి అసలు మెయింటైన్ చేశారా లేదా అని చెప్పి నేను మంత్రి గారిని అడుగుతా ఉన్నా. రెండోది అధ్యక్ష, 2019-24 మధ్య అసలు పీరియాడికల్ ఇన్స్పెక్షన్స్ అనేవి గోడౌన్స్లో జరిగినాయా లేదా అనేది తెలియజేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా అధ్యక్ష. అదేవిధంగా మంత్రి గారు ప్రైవేట్ గోడౌన్ నుండి అక్రమంగా పీడిఎస్ బియ్యం రవాణా చేస్తున్న విషయం వాస్తవేనా అంటే అవునని చెప్పారు అధ్యక్ష. చర్యలు ఏంటంటే దానికి సంబంధించి కొన్ని గోడౌన్ల వివరాలు ఇక్కడ ఉంచారు అధ్యక్ష. ఇక్కడ నేను అడిగేది ఏంటంటే ఏదైతే కృష్ణా జిల్లాలో జేఎస్ వేర్ హౌస్ కానీ కొన్ని మెన్షన్ చేశారు అధ్యక్ష, ఇవి మాత్రమే ఉన్నాయా ఇంకెవరన్నా ఉన్నారనేది చెప్పాలి. రెండోది వీటి యజమానులు ఎవరనేది సభ ముందు ఉంచాలని చెప్పి నేను కోరుతా ఉన్నా అధ్యక్ష. ఎందుకంటే నేను ఇక్కడ మంత్రి గారిని కోరేది ఒకటే అధ్యక్ష, మేము బయట చదివిన దాని ప్రకారం మంత్రి గారి సమాధానానికి బయట వచ్చిన కథనాలకి డిఫరెన్స్ ఉంది అధ్యక్ష. ఎందుకంటే బయట ఏదైతే మచిలీపట్నం జేఎస్ వేర్ హౌస్ సంబంధించిన యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చెప్తున్నారు అధ్యక్ష, జాయింట్ కలెక్టర్ స్థాయి అధికారి 178 మెట్రిక్ టన్నుల కోసం మాకు నోటీస్ ఇచ్చారు, మేము ఏదైతే కట్టాల్సిన డబ్బులు ఏవైతే ఉన్నాయో మేము కట్టాం. ఇక్కడ మంత్రి గారు ఏం చెప్తా ఉన్నారు అధ్యక్ష, 378 మెట్రిక్ టన్నుల నిల్వ నష్టాన్ని గుర్తించామని చెప్తా ఉన్నారు. నేను అడిగేది ఒకటే మంత్రి గారిని, సార్ జాయింట్ కలెక్టర్ స్థాయి అధికారి ఏమి చిన్న స్థాయి అధికారి కాదు, పూర్తి స్థాయిలో ఆ గోడౌన్లో పూర్తి స్థాయి లెక్కలు పరిశీలన చేయకుండా ఒక ఉన్నత స్థాయి అధికారి ఏ విధంగా నోటీస్ ఇష్యూ చేశారో సభకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎవరైతే పేదల బియ్యాన్ని అధ్యక్ష ప్రజాప్రతినిధులుగా ఉన్నవాళ్ళు నీతి వాక్యాలు చెప్పేవాళ్ళు, వాళ్ళు ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని గోడౌన్స్ అద్దెకిచ్చి ఆ గోడౌన్స్లో ఉన్న పేదల బియ్యాన్ని, మరి దాన్ని పదాలు ఇక్కడ వాడచ్చో లేదో తెలియదు కానీ పేదల బియ్యాన్ని దోచేవాళ్ళు ఏమంటారో ప్రజలు నిర్ణయించాలి అధ్యక్ష. వాళ్ళు పేదల బియ్యాన్ని దోచుకొని మళ్ళీ నీతి వాక్యాలు చెప్తా ఉన్నారు అధ్యక్ష. ఏం చెప్తా ఉన్నారు? ఒకటి, అసలు ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉంది ఏంటంటే దీనిలో స్టాక్లో ఉన్న తేడాలు ఒకటి, క్రిమినల్ కాన్స్పరసీ ఉందనేది ప్రభుత్వం గుర్తించిందా లేదా? క్రిమినల్ కాన్స్పరసీ ఎప్పుడు సాధ్యపడుద్ది అధ్యక్ష? గోడౌన్ ఓనర్లు, ప్రభుత్వంలో ఉన్న అధికారులు, రేషన్ మాఫియా, ఈ ముగ్గురు కలిస్తేనే సాధ్యపడేది. లేకపోతే ప్రభుత్వం నిల్వ చేసిన బియ్యం ఎలా మాయమవుతాయి? నేను ఆ మధ్యలో గత ప్రభుత్వంలో చదివే అధ్యక్ష, మన బ్రాందీ షాపుల్లో లిక్కర్ పోయిందంటే పందికొక్కులు తాగేసినాయి అని చెప్పారు అధ్యక్ష, ఎలుకలు తాగినాయి అని చెప్పారు అధ్యక్ష. మరి అవేమన్నా ఈ రేషన్ బియ్యాన్ని పందికొక్కులు తిన్నాయా?
కుదురుతుందా లేదా? 757
కాబట్టి నేను కోరేది ఏంటంటే ఇది చాలా తీవ్రమైన అంశం అధ్యక్ష.
అది వాయిదా పడింది,
అధికారులు, ఎందుకంటే వాళ్ళు గతంలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళను, గతంలో ప్రజాప్రతినిధులుగా పనిచేసిన వాళ్ళను, ఉన్నత స్థాయి అధికారులు కూడా వాళ్ళకు అనుకూలంగా వ్యవహరించారనే ఒక అపప్రద ప్రభుత్వం మీద వస్తూ ఉంది అధ్యక్ష.
వాయిదా.
ఎందుకంటే దాన్ని తొలగించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఎందుకంటే మంత్రి గారు 385 అంటున్నారు, అక్కడ నోటీస్ ఏమో 178 మెట్రిక్ టన్నులకు ఇచ్చాం, 1,76,00,000 మేము డబ్బులు కట్టామంటున్నారు. డబ్బులు కట్టిన తర్వాత నేను చూసా అధ్యక్ష, ఏమంటున్నారంటే మేము డబ్బులు కట్టాం, కేసు ఏంటంటున్నారు అధ్యక్ష. మొన్న ఎవరో ఒక మిత్రులు, ఒక రిటైర్డ్ పోలీస్ అధికారి కలిశాడు అధ్యక్ష. ఆయన ఏం చెప్తా ఉన్నాడు, మొన్న ఎవరో దొంగతనం చేసినాడు అని అంటున్నాడంట, నేను ఆ సొమ్ము తెచ్చిస్తాను కేసు ఎత్తేయండి అంటున్నాడంట. అంటే దొంగిలించిన సొమ్ము ఇస్తే కేసు పోద్దా అధ్యక్ష? దొంగతనం చేసినాడు తీసుకొచ్చి సొమ్ము నేను కాజేసా అని చెప్పిస్తే కేసులు ఎత్తేస్తారా అధ్యక్ష? కాబట్టి నేను కోరేది ఏంటంటే ప్రభుత్వం, నేను స్పష్టంగా మంత్రి గారిని కోరుతా ఉన్నా, ఎందుకంటే దీనిలో ఉన్నత స్థాయి అధికారులు కూడా ఒక చోట తప్పు జరిగింది అన్నప్పుడు దాన్ని పూర్తి స్థాయిలో వెరిఫై చేయకుండా తొందరపాటుగా నోటీస్ ఇచ్చారనే భావన ప్రజల్లో ఉంది. ఎందుకంటే సభ ముందు మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు 385 టన్నులని, మరి జాయింట్ కలెక్టర్ స్థాయి ఉన్నతాధికారి 178 టన్నులకు నోటీస్ ఇచ్చారంటే దాని అర్థం ఏంటి అధ్యక్ష?
కాబట్టి దీని మీద సమగ్రమైన విచారణ అవసరం అని చెప్పి నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే అధికారులు కూడా కొంతమందికి గతంలో ప్రాతినిధ్యం వహించిన వాళ్ళకి అడుగులు మొత్తే పరిస్థితి ఉంటే చెడ్డ పేరు ప్రభుత్వానికి వస్తుంది అధ్యక్ష. ఇవి ఇందాక క్వశ్చన్లో మంత్రి గారు చెప్పారు, ఎన్ని రకాలైన సంస్కరణలు తెస్తా ఉన్నారో చెప్తా ఉన్నారు అధ్యక్ష. మరి అటువంటప్పుడు కొంతమంది తప్పులు చేసిన అధికారుల యొక్క ఫలితం అనుభవించాల్సిన అవసరం ఈ ప్రభుత్వానికి ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా మంత్రి గారిని. కాబట్టి అధ్యక్ష, నేను కోరేది ఒకటే మంత్రి గారిని, దీనిలో ఏదైతే మీరు దీనిలో చెప్పారో అధ్యక్ష,
ఇప్పటికి 20 కోరారు, ఇప్పుడు మళ్ళీ ఒకటే అంటున్నారు. ఫినిష్ చేయండి సార్.
సార్ అయిపోయింది అధ్యక్ష. నేను మంత్రి గారిని స్పష్టంగా కోరుతా ఉంది ఏంటంటే, ఏదైతే ఏది కరెక్ట్, 178 టన్నులు అనే నోటీస్ ఇచ్చింది కరెక్టా, మంత్రి గారు సభలో చెప్పింది కరెక్టా?
20 కోరారు ఆల్రెడీ లెక్కండి.
ఒకవేళ 178 టన్నులు అని చెప్పి నోటీస్ ఇస్తే ఆ అధికారుల మీద ఏం చర్యలు తీసుకుంటున్నారు? రెండోది, ఏదైతే criminal conspiracy between public representatives, గతంలో పనిచేసిన వాళ్ళు, ఆఫీసర్సు, రేషన్ మాఫియాకున్న నెక్సెస్ మీద ప్రభుత్వం ఏమన్నా ప్రత్యేక విచారణ చేయించుతుందా? ఇదే కాక ఏ గోడౌన్లో ఈ తేడాలు ఉన్నాయనేది గుర్తించారు? దీని మీద సమగ్రమైన సమాధానం సంబంధించాలని చెప్పి మంత్రి గారిని కోరుతా ఉన్నా.
కాగిత కృష్ణప్రసాద్.